జీవితంలో ఎదురయ్యే పెద్ద పెద్ద సవాళ్లను చూసి అబ్బా, ఇది మన వల్ల కాదు, దీన్ని దాటలేమని ఎప్పుడైనా అనిపించిందా? అయితే ఒక్కసారి ఆలోచించండి. మనల్ని ఆపుతున్నది నిజంగా బయటి పరిస్థితులా, లేక మన ఆలోచనా విధానమా? చాలా ఏళ్ల క్రితం, అంటే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రాసిన ఒక ఆర్టికల్ సరిగ్గా ఇదే విషయాన్ని చెబుతోంది. ఆ పాత ఆలోచనలో ఉన్న పవరేంటో ఈరోజు చూద్దాం. అసలు సమస్య ఎక్కడుంది? మన ముందు అడ్డుగా ఉన్నది నిజంగా కొండనా, లేక మన మనసు దాన్ని అంత పెద్దదిగా చేసి చూపిస్తోందా? ఈ ప్రశ్నతోనే మన ఈ అన్వేషణ మొదలవుతుంది. పదండి, ఈ చిక్కుముడిని విప్పి చూద్దాం. సో పాయింట్ ఏంటంటే, మనం చూస్తున్న ఆ పెద్ద పర్వతం బయట ఎక్కడా లేదు, అది మన మనసులోనే ఉంది. మన మొదటి సెక్షన్లో ఈ మనసులోని పర్వతం కథేంటో, మనం మన కష్టాల్ని అసలు ఎలా చూస్తున్నామో కొంచెం లోతుగా చూద్దాం. మనలో చాలామందికి ఈ ఫీలింగ్ బాగా తెలుసు కదా. లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ అబ్బో దాటలేని కొండల్లా, మనల్ని మింగేసే రాక్షసుల్లా కనిపిస్తాయి. ఇది మనందరం ఫేస్ చేసేదే. కానీ అసలు ఆ ఆర్టికల్ ఏం చెప్తుందంటే, బహుశా మనం చూస్తున్నది నిజం కాదేమో. అసలు మ్యాటర్ అంతా ఇక్కడే ఉంది. చూడండి, ఒకవైపు మన భయం సమస్యల్ని పెద్ద పెద్ద రాక్షసుల్లా, దట్టమైన చీకటి అడవుల్లా చూపిస్తుంది. కానీ ఇంకోవైపు వాస్తవమేంటి? ఇదంతా మన మైండ్ క్రియేట్ చేసిన ఒక ఇల్యూజన్, ఒక భ్రమ. మనం వాటిని ఎలా తీసుకుంటామన్న దానిపైనే అంతా ఆధారపడి ఉంటుంది. ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్లోనే మన ఫ్రీడమ్ ఉంది. ఓకే, ప్రాబ్లము మనసులోనే ఉంటే మరి సొల్యూషన్ కూడా అక్కడే ఉండాలి కదా, రైట్? ఇక్కడే అసలు టర్నింగ్ పాయింట్. మన రియాలిటీని మార్చగలిగే ఒకే ఒక పవర్ఫుల్ వెపన్ మన యాటిట్యూడ్ని మార్చుకోవడమే. కేవలం మీ దృక్పథాన్ని మార్చుకోండి. అప్పుడు మీరు అన్ని పరిస్థితులలోనూ ఆశ, ధైర్యం, ఉత్సాహం మూడింటినీ కనుగొంటారు. వావ్, ఎంత పవర్ఫుల్ లైన్ కదా ఇది! అంటే బయట పరిస్థితులు మారాలని మనం వెయిట్ చేయక్కర్లేదు. మన లోపల ఒక్క చిన్న మార్పు మొదలైతే చాలు, బయటి ప్రపంచం ఆటోమేటిక్గా మారిపోతుంది. మరి ఫెయిల్యూర్ వస్తే అప్పుడేం చెయ్యాలి? దానికి కూడా ఒక క్లియర్ పాత్ ఉంది. ఫస్ట్, ధైర్యం కోల్పోవద్దు. నెక్స్ట్, ఒక దారి మూసుకుపోతే ఏంటి? ఇంకో దారి వెతకండి. చేసిన తప్పుల నుంచి నేర్చుకుని ఈసారి ఇంకా బాగా ప్రిపేర్ అయ్యి ట్రై చేయండి. ఫైనల్గా వెనక్కి చూడకుండా ముందుకు వెళ్లడమే. ఇలా చేస్తే చాలు, ఓటమే విజయానికి మొదటి మెట్టవుతుంది. ఇక్కడ ప్రకృతికి సంబంధించిన ఒక అద్భుతమైన లా ఉంది. మనం నిజాయితీగా వేసే ప్రతి అడుగు ఒక విత్తనం నాటినట్టే. దాని రిజల్ట్ వెంటనే కనిపించకపోవచ్చు, కానీ అది అస్సలు వేస్ట్ కాదు. మనం చేసే ప్రతి ప్రయత్నం మనల్ని మన గోల్కి ఇంకొంచెం దగ్గరగా తీసుకెళ్తుంది.
ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉండి తీరుతుంది, గ్యారంటీ. మరి ఈ ప్రయత్నమంతా చేసేదెవరు? మనమే కదా. ఇది మనల్ని ఇంకొంచెం డీప్, ఇంకా చెప్పాలంటే ఛాలెంజింగ్గా ఉండే ఒక ప్రిన్సిపల్ వైపు తీసుకెళ్తుంది. అదే సెల్ఫ్ రిలయన్స్. అంటే మన మీద మనం ఆధారపడటం. అసలు మనకి మనమే ఫ్రెండా లేక శత్రువా? ఇది వినడానికి కొంచెం కఠినంగా అనిపించొచ్చు, కానీ నిజానికి ఇందులో చాలా పవరుంది. బయట నుంచి ఎవరో వచ్చి హెల్ప్ చేస్తారని వెయిట్ చేయొద్దు. ఫస్ట్ మనకి మనం హెల్ప్ చేసుకోవాలి. అసలైన స్ట్రెంగ్త్, అసలైన మార్పు మొదలవ్వాల్సింది మన లోపల నుంచే. ఇది పర్సనల్ ఫ్రీడమ్కి సంబంధించిన ఒక పవర్ఫుల్ స్టేట్మెంట్. ఎవరూ మనల్ని పాలించలేరు, మనల్ని బాధపెట్టలేరు. ఒకసారి ఆలోచించండి, మన పర్మిషన్ లేకుండా మన మనశ్శాంతిని ఇంకొకరు ఎలా తీసుకోగలరు? అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే అల్టిమేట్గా మనకు మనమే స్నేహితుడు, మనకు మనమే శత్రువు. మన లైఫ్లో మనల్ని ఎంకరేజ్ చేసే వాయిస్ మనదే, మనల్ని కిందికి లాగే పవర్ కూడా మనదే. చాయిస్ కంప్లీట్గా మన చేతుల్లోనే ఉంది. అంటే దాని అర్థమేంటంటే, మన చుట్టూ జరిగే సిచ్యువేషన్స్కి మంచి చెడు అనే ట్యాగ్స్ ఉండవు. అవి జస్ట్ సంఘటనలు అంతే. మన యాటిట్యూడే వాటికి మీనింగ్ ఇస్తుంది. వాటిని ఒక ఆపర్చునిటీగానో లేదా ఒక అడ్డంకిగానో మార్చేది మనమే. ఫైనల్గా చూస్తే మన పరిస్థితుల్ని క్రియేట్ చేసేది మన ఆలోచనా విధానమే. సరే, ఈ థియరీ అంతా వినడానికి చాలా బావుంది. కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి? మన ఇన్నర్ వరల్డ్ని ఎలా క్లీన్ చేసుకోవాలి? ఇప్పుడు ఈ నాలెడ్జ్ని యాక్షన్లోకి ఎలా మార్చాలో చూద్దాం. ఈ పవర్ఫుల్ మార్పు కోసం మనం చెయ్యాల్సిన హోంవర్క్ ఇదే. ఫస్ట్ మన యాటిట్యూడ్ని, అంటే మనం ప్రపంచాన్ని చూసే కళ్లజోడుని క్లీన్ చేసుకోవాలి. మన థింకింగ్ని నెగటివ్ నుంచి పాజిటివ్కి మార్చాలి. మన గోల్స్ని ఇంకా పెద్దవిగా పెట్టుకోవాలి. ఇవన్నీ చేసినప్పుడు మన లోపల నిద్రపోతున్న అసలైన పవర్ బయటికి వస్తుంది. దీని రిజల్ట్ ఒక్క రోజులో రాదు. ఇది అచ్చం ఒక చెట్టును పెంచడం లాంటిది. మనం చేసే ప్రతి పాజిటివ్ ఆలోచన, ప్రతి మంచి పని ఒక విత్తనం లాంటిది. మెల్లమెల్లగా ఆ విత్తనాలు పెరిగి పెద్దవై మనకు ఇన్నర్ స్ట్రెంగ్త్ని, కమిట్మెంట్ని ఇచ్చే ఒక పెద్ద చెట్టులా తయారవుతాయి. ఇప్పుడు ఈ డిస్కషన్ మొత్తాన్ని ఒకే ఒక్క ప్రశ్న దగ్గరికి తీసుకొద్దాం. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. ఒక్క క్షణం మన జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే, మన చుట్టూ ఉన్న ఏ పరిస్థితి, ఏ అడ్డంకి, ఏ అవకాశం నిజానికి మన సొంత క్రియేషన్? సమాధానం మన లోపలే.